V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు ABVP ఆధ్వర్యంలో రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇంతవరకు విద్యార్థులకి స్కాలర్షిప్లు విడుదల చేయలేని దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. పేద మధ్యతరగతి విద్యార్థులంతా స్కాలర్షిప్ల మీద ఆధారపడి విద్యార్థులు విద్యను కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల పైన చిత్తశుద్ధి లేకుండా పోతుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యార్థులకి పెండింగ్ లో ఉన్నటువంటి 8,300 కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి ABVP డిమాండ్ చేస్తుంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసైనా సరే మా స్కాలర్షిప్ల కోసం మేము ఎంతవరకైనా కొట్లాడతాం. ఈ స్కాలర్షిప్లు విద్యార్థుల హక్కు, ప్రభుత్వం పెట్టే భిక్ష కాదు, విద్యార్థుల హక్కు. కాబట్టి మేము స్కాలర్షిప్ల కోసం ఎంతకైనా కొట్లాడతాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి విద్యార్థులకి స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. జై హింద్, జై భారత్. ఈరోజు ABVP ఆధ్వర్యంలో రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇంతవరకు విద్యార్థులకి స్కాలర్షిప్లు విడుదల చేయలేని దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. పేద మధ్యతరగతి విద్యార్థులంతా స్కాలర్షిప్ల మీద ఆధారపడి విద్యార్థులు విద్యను కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల పైన చిత్తశుద్ధి లేకుండా పోతుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యార్థులకి పెండింగ్ లో ఉన్నటువంటి 8,300 కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి ABVP డిమాండ్ చేస్తుంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసైనా సరే మా స్కాలర్షిప్ల కోసం మేము ఎంతవరకైనా కొట్లాడతాం. ఈ స్కాలర్షిప్లు విద్యార్థుల హక్కు, ప్రభుత్వం పెట్టే భిక్ష కాదు, విద్యార్థుల హక్కు. కాబట్టి మేము స్కాలర్షిప్ల కోసం ఎంతకైనా కొట్లాడతాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి విద్యార్థులకి స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.